So hi friends, welcome back to our channel. So మనమైతే ఇప్పుడైతే భరత్ మాస్టర్ ఇంటికి అయితే పోతున్నాం. సో ఇన్ని రోజుల నుంచి, చాలా రోజుల నుంచి ఆయన ఖత్తర్ వెళ్ళిండు. సో అందుకనే వచ్చిందని తెలిసింది. పోయి సడన్గా పోయి సర్ప్రైజ్ ఇద్దాం, కలిసి వద్దాం ఒకసారి. ఖత్తర్ ఎట్లా ఉంది, అక్కడ విషయాలు ఎట్లా ఉన్నాయనేది ఒకసారి కలిసి మాట్లాడుకుందాం. వచ్చేయండి భరత్. అబ్బా లైట్లు బంద్ చేసుకున్నావు. ఎస్. సో భరత్ మాస్టర్ చూస్తురుగా మంచిగా వండుకున్నారు రాజాలాగా ఖత్తర్ నుంచి returns.
Welcome
Welcome welcome master.
welcome thank you.
ఒక వన్ టూ టూ ఇయర్స్ అజ్ఞాతంలోకి పోయినట్టు పోయిండు. మాకైతే ఎవరు టచ్ లేకుండే. సో ఇప్పుడు ఎట్లా సేద చేస్తుందో. సో మా సీనియర్ డాన్సర్, డ్యాన్స్ పార్ట్ అంటే అదే మా మా డాన్సర్ అనమాట, మా గ్రూప్ అనమాట.
సీనియర్ కాదు, ఈయనతో పాటే సీనియర్ ఏమో, ఈయననే నాకు సీనియర్. వీళ్ళ గ్రూప్.
సో చాలా రోజుల తర్వాత కలిసినాము.
చెప్పండి
నువ్వే చెప్పాలి ఇప్పుడు, మా మాస్టరే చెప్పాలి. సో ఇట్లా బాగానంత
ఇంకా బాయ్. వాటర్
అసలు ఎందుకలా సడన్గా వెళ్ళిపోయినా నాకు అర్థం కాలే.
ఆఫర్ వచ్చింది, ఇట్లా పోయినాం.
ఆఫర్ వచ్చేసింది కానీ చెప్పొచ్చు కదా.
ఎట్లాగో ఈడ పరిస్థితులు కొంచెం ఈ దాండియా డాన్సర్ల వల్ల,
సరే అయితే కానీ కొన్ని సంఘటన
ఈ దాండియా డాన్సర్ల అసలు
టీ సౌండ్ వాల్యూమ్ తగ్గించు.
ఈ వెస్టర్న్కి ప్రిఫరెన్స్ ఇస్తలేరు ఈడ అని చెప్పేసి, మనకి ఎక్కడ వెస్టర్న్ మంచిగా ఉంటే అక్కడ పోవాలి అంతే.
భరత్ వాళ్ళ అమ్మ పెద్దమ్మ భరత్ను
చెప్తున్నావా? కొడుకు చెప్తున్నావా?
కొడుకు కొడుకు చెప్తున్నా, కొడుకు కాదు కొడుకు తీసుకున్న ఫోన్లో చెప్తున్నా.
నేను మర్చిపోయినా అసలు, రాత్రి చెప్పింది నాకు.
చెప్తే మళ్ళీ రెడీ అయినా అవుతుంటే కదా.
అట్లా జెన్యున్ ఉండాలి కదా, అంతే.
జెన్యున్ ఉండాలి అది.
ఇంకా ఎట్లా నడుస్తుంది మీ ఛానల్?
మా ఛానల్ నువ్వే మొత్తం కట్టుకో తీసుకెళ్దాం అనుకున్నావు, ఇక్కడనే
నేను ఛానల్ అక్కడికి పంపించిన ఆల్రెడీ. నేను ఆడ నాద మనది ఒక సబ్జెక్ట్ ఉంది ఆడ, మన యానివర్సరీ చేసింది.
అక్కడ రన్ అవుతుందా? ఓకే ఓకే.
ఎవరన్నా అడిగితే ఫస్ట్ అదే చూపిస్తా, ఇది చూడు నా గురించి అర్థమవుతుంది అని చెప్పి.
అరే అవును, యానివర్సరీ ఒక విధంగా అది కూడా ప్లస్ అయింది అనుకుంటా మన దాంట్లో ఉండడం.
మరి
ఓకే కదా. ఇగో అప్కమింగ్ డాన్సర్ కావదు కానీ ఎందుకంటే మేమే చాలా స్ట్రగుల్ అవుతున్నాం. ఎందుకు దత్త దత్త బాగానే ఉన్నావు, చూపెట్టు చూపెట్టు అగో
అందరూ ఉన్నారులే.
చూపెట్టు చూపెట్టు. మా కోడలం అనమాట. అప్పుడప్పుడు నాకు కొన్ని డ్యాన్సులలో కూడా ఉన్నది. బాగున్నావరా?
ఆ వీడియోలు బాగానే ఉన్నాయి, అవి చూసిన కొన్ని కొన్ని. యాక్చువల్ ఏంటంటే ఇప్పుడు ఇక్కడ మనం ఆల్రెడీ ఏం తీసేయలే, మెయింటైన్ చేయమని చెప్పి పోయినాం.
సో అవునవును,
వాళ్ళు సరిగ్గా మెయింటైన్ చేయలేక
ఆయన చాలా మాస్టర్ కూడా చాలా మందిని కూడా ట్రైన్ చేసి చాలా మంది కూడా లైఫ్ ఇచ్చాడు మాస్టరు. ఇప్పుడు వాళ్ళు కూడా కొన్ని కొన్ని స్కూళ్ళల్లో సెటిల్ అయిపోయారు.
ఇప్పుడు ఆ ఫోటో దగ్గర పంపింటాం. ఇప్పుడు మేము పోయిన వన్ ఇయర్లో మేము చాలా చేసినాం.
అక్కడ ఎట్లా అంటే ఓన్లీ తెలుగు అని కాదు, తమిళ్, కన్నడ.
సో ఖత్తర్లో చేసిన మాస్టరు ఇది ఫోటో. అక్కడ అందరు తెలుగు కమ్యూనిటీ వాళ్ళు వీళ్ళందరూ. So Andhra community, Telangana community, Telugu వాళ్ళతోటి షోస్ మాస్టర్. ఇది మీకు వాళ్ళ ఫోటోలు వాళ్ళ వీడియోస్ కూడా ఉంటాయి, సో అది కూడా చూపిస్తా. సో చాలా అంటే మాకైతే చాలా ప్రౌడ్గా ఉంది, ఎందుకంటే ఇక్కడ తెలంగాణ ఆంధ్రాలో కాకుండా పోయి ఖత్తర్లో కూడా అసలు చూస్తే కూడా ఎట్లా ఉంది లుక్, బ్రాండ్గా
ఇవన్నీ మీకు పంపిస్తాను.
బాగుంది ఇది ఫోటో కూడా. హలో తీసుకో.
మీకు పుష్ప గురించి తెలియదేమో ఇంకా.
పుష్ప చూసిన మొన్న అక్క ఫోన్లో చూపించింది. ఆ గెటప్ అయితే అల్లు అర్జున్ గెటప్ మీకు మీరు కూడా చూపిస్తా. అసలు మామూలుగా సేమ్ యాస్టిస్ మామూలుగా లేదు అసలు.
దాంట్లో మనకి అక్కడ సినిమాటిక్ కేటగిరీలో ఫస్ట్ ప్రైజ్ వచ్చింది మనకి.
అవును, ఆ ప్రైజ్ కూడా చాలా నాకు అక్క చూసినప్పుడు నేనే అసలు ఏంది ఇట్లా యాస్ అసలు.
మన గల్ఫ్ టైమ్స్ అని అక్కడ గల్ఫ్ టైమ్స్ పేపర్లోనే వచ్చింది.
Okay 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 same Allu Arjun sir లాగానే ఉంటాడు.
అదే
ఆ గెటప్ కూడా చాలా బాగుంది. అక్కడ పోయినా కానీ ఎక్కడ పోయినా డ్యాన్స్ అయితే మాస్టర్ అయితే అసలు పోయిన పర్పస్ వేరే, కానీ అక్కడ ఎక్కడ పోయినా డ్యాన్స్ మాత్రం ఒకసారి బ్రిడ్లకి ఎంటర్ అయినాక అది మార మారడం మార అన్నట్టు ఎటు పోయినా చూస్తూనే ఉంటుంది. ఇంకా అసలు ఎట్లా ఉంది అక్కడ? అక్కడ డ్యాన్స్
ఎంతో అంటే చాలా ఈ ఈవెంట్స్కి చాలా ప్రిఫరెన్స్ ఇస్తారు ఆడ.
అక్కడ ఇవి అక్కడ బాయ్స్
అన్నా టీ పెడుతురా? టీ టీ
అంతా బాగానే ఉంటారు.
వెస్ట్రన్ ఉంటుంది అక్కడ, ఫోక్ ఎట్లా ఎక్కడ ఏ
అంటే క్లాసికల్ మెయిన్ క్లాసికల్ ఉంటుంది అక్కడ.
క్లాసికల్ ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు.
ఎక్కువ కేరళ, తమిళనాడు వాళ్ళు క్లాసికల్ బాగా చేస్తారు. మనకి ఏంటంటే మన తెలుగు నుంచి ఎవరు లేరు అక్కడ, మనమే ఫస్ట్.
అవును. మన యాదాద్రి భువనగిరిలో ఇట్లా భరత్ మాస్టర్ అంటే ఎవరు తెలియని వాళ్ళు ఉండరు. మామూలు డ్యాన్స్ విషయంలో చాలా వే చాలామంది ఉన్నారు, కానీ వెస్ట్రన్లో మాత్రం భరత్ మాస్టర్ మించినట్టే డ్యాన్సులు ఉంటారు నాకు తెలిసి. నాకైతే నాకు తెలిసింది, ఎందుకంటే నేను ఎప్పుడో అప్పటి నుంచి చేసినా కానీ భరత్ మాస్టర్ దగ్గరకు వచ్చినప్పుడు వెస్ట్రన్ అయితే ఎక్కువ నేర్చుకునేది.
మన మాస్టర్ ఫీల్ అవుతారేమోనా?
ఏం ఏం అంటే ఏ ఉన్న ఫ్యాక్ట్ చెప్తాం మేము అంతే. నేను నేను ఎలా పోయినా డ్యాన్స్ నేను డ్యాన్స్నే చూస్తా, ఆ మాస్టర్ ఈ మాస్టర్.
ఏ మన మాస్టరే మెచ్చుకుంటారు, అదే ఆయన చెప్పేదే అట్లా, ఆయననే చెప్తాడు కదా అది.
నేను ఎడికి పోయినా సరే మా అక్క అవి ఎప్పుడైనా డ్యాన్స్కి ప్రిఫరెన్స్ ఇచ్చాను. మా మాస్టర్లకి ఎక్కడ ఇవ్వకపోయేది నేను. ఏదన్నా నాకు కావాల్సింది డ్యాన్స్, డ్యాన్స్ ఎక్కడ ఉంటే నేను అక్కడ ఉంటాను. సో అదే విషయంలో ఇప్పుడు మాస్టర్ అయితే వన్ ఇయర్ ఖత్తర్ వెళ్ళిండు. మన తెలంగాణ నుంచి కూడా బయట దేశంలో వచ్చిందంటే మన యాదాద్రి భువనగిరిలో భరత్ మాస్టర్ అన్నారు. భరత్ మాస్టర్ నాకైతే చాలా గ్రేట్ అనిపించింది. మొన్న రీసెంట్గా అక్క కలిసింది, మా అక్క కలిసి చెప్పింది భరత్ వచ్చిందంటే నేను అసలు ఫోన్ లేదు ఏం లేదు వచ్చింది ఏంది అని. సరే వస్తా అక్క ఇంటికి అని చెప్పిన వచ్చిన. సో చూడండి భరత్ మాస్టర్, మీరు కూడా భరత్ మాస్టర్ వీడియోస్ కూడా బాగుంటాయి. మాస్టర్ది కూడా ఇన్స్టా ఐడి ఉంటుంది, చూపిస్తా.
ఇప్పుడు మనం కొత్త ఛానల్ ఓపెన్ చేస్తున్నాం యూట్యూబ్ది.
కొత్త ఛానల్ కూడా ఓపెన్ చేస్తున్నట్ట, అది కూడా తొందరలోనే వస్తుంది.
చూడండి, ఇక్కడ ప్లేస్కి అక్కడ ఖత్తర్లో ప్లేస్ ఎట్లా ఉంటుండే, అక్కడ వాతావరణం ఎట్లా ఉంటుండే?
అక్కడ సిక్స్ మంత్స్ సిక్స్ మంత్సే మన లెక్క వర్షాకాలం ఉండదు, తక్కువ.
ఓకే, వర్షాకాలం, ఎండాకాలం,
అంటే వర్షం పడడం చాలా కష్టం అన్నట్టు. సమ్మర్ వింటర్ అంతే.
Summer winter. So
timings కూడా మనకి టూ అండ్ హాఫ్ అవర్స్ ఏమో తేడా ఉంటుంది. టూ అండ్ హాఫ్ అంతే, టూ అండ్ హాఫ్ అవర్స్ తేడా ఉంటుంది.
మళ్ళా ఓకే, ఈ ఫుడ్ విషయం ఎట్లా ఉంటుంది అక్కడ? ఇక్కడ ఫుడ్, అక్కడ ఫుడ్?
ఫుడ్ మొత్తం నాన్ వెజ్ తినాలి.
So non veg, veg ఉండదు.
అంటే ఇక ఉంటుంది, వెజ్ కూడా ఉంటుంది కానీ అవి లైట్ లైట్. ఇక మనంత
మీకు ఎన్ని రోజులు పట్టింది మళ్ళీ అక్కడ ఇక్కడ అంటే ఈ వాతావరణం ఆ వాతావరణానికి సెట్ కానీ సెట్ కావడానికి?
సెట్ కావడానికా సెట్ కావడానికి వన్ మంత్ అయింది.
One month.
One month అయింది. ఇప్పుడు టైం ఎంత అయింది?
అక్కడ రైస్ ఉంటుందా?
ఉంటుంది ఉంటుంది. మన తెలంగాణ వాళ్ళు ఈ
ఓకే ఓకే.
మాకు కూడా పోయింది మా బండి.
షాప్సే ఉన్నాయి అక్కడ కొన్ని, నైంటీ నైన్ రైస్ అని అట్లా ఉన్నాయి కొన్ని.
అక్కడ క్లాస్ పెట్టిర్రా ఎట్లా ఎట్లా?
క్లాస్ కాదు మనది, తెలుగు కళా తెలుగు కళా సమితి అని మా సార్ ఉంటారు, హరీష్ రెడ్డి అని.
హరీష్ రెడ్డి.
హరీష్ రెడ్డి గారు అక్కడ ప్రెసిడెంట్ గత ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి అతను.
ఓకే.
అంటే ఫస్ట్ తెలుగు కమిటీ అని ఉంటుంది, దాంట్లో మనం కొరియోగ్రఫీ చేస్తాం.
ఓకే.
అట్లా ఇప్పుడు నాలుగు కమిటీలకి మనం మొన్న చేసింది మొత్తం నాలుగు కమిటీలు.
ఏంటిది
ఆయన ద్వారా మీరు ఖత్తర్ వెళ్ళేది అనమాట. అంటే మళ్ళీ ఇక ఉండిపోతారా మళ్ళీ వెళ్ళాలా?
వెళ్ళిపోవడం అనేది లేదు, కాకపోతే వచ్చిపోతాను.
ఓకే ఓకే. ఇప్పుడు మన స్టూడెంట్స్ అంతా కలిసిర్రా అట్లా?
మన స్టూడెంట్స్ ఇంకా అక్కడక్కడ లేదు లేదు, ఎవరికి తెలియదు సరిగా.
అసలు వాళ్ళకి ఇంటిమేషన్ ఉన్నదా? ఓకే, సరిగ్గా ఎవరికి తెలియదు చాలా మందికి. సో చూడండి, మాస్టర్ అయితే వచ్చి తెలియని వాళ్ళు ఉంటే వచ్చి కలవండి. మళ్ళీ ఎన్ని రోజులు ఉంటాడో తెలియదు, మళ్ళీ ఎప్పుడు వెళ్ళైతే తెలియదు.
నేను టూ మంత్స్ టూ మంత్స్ తర్వాత వెళ్తా.
సో పెద్దమ్మ అక్క ఇటారా, సీ ఒక సీరియస్ క్వశ్చన్ క్వశ్చన్ ఒకటి మాకు కూడా అందరు డౌట్. మాస్టర్ది పెళ్ళి ఎప్పుడు?
మాస్టర్ పెళ్ళ? ఇప్పుడు ప్రయత్నాలు జరుగుతున్నాయి, చాలా సీరియస్ గా ప్రయత్నాలు జరుగుతున్నాయి.
చాలా రోజులు అడిగి అప్పుడు అడిగిన తప్పించుకునేది జరుగుతున్నాయి, అతి తొందరలో చూడొచ్చా?
చూడొచ్చు, సెట్ అయితే చూడొచ్చు.
ఓకే.
ఈ ఈ ట్రిప్లో మీకు తెలిసిపోతుంది, ఈ ట్రిప్లో మీకు తెలిసిపోతుంది,
సెట్ అయితే ఇటు
అగో ఇది కొంత ట్విస్ట్ అంటే.
నెక్స్ట్ నెక్స్ట్ వీడియో ఆయనదే కావచ్చు, ఆయన పెళ్లిదే కావచ్చు నెక్స్ట్ వీడియో.
ఓకే ఓకే, సరే తొందరగా చేయాలి.
ఈ ట్రిప్లో తెలిసిపోతుంది.
చాలా అందరు చేసుకున్నారు, మాస్టర్ అయితే అట్లనే మిగిలిండు.
చాలా సీరియస్ గా ప్రయత్నిస్తున్నాము, చెప్పి పెట్టినాము అన్ని చోట్ల.
ఓకే ఓకే ఓకే.
నెక్స్ట్ ఇంకా అదే
అంటే డాన్సరే కావాలన్నా తెలియవచ్చు అంటే మళ్ళీ ఖత్తర్ నుంచి వచ్చేటప్పుడు సింగిల్గా వస్తాడో జంటగా వస్తాడో తెలియదా?
కొన్ని ఆహా లేదు లేదు, ఇక్కడనే.
పోయేలోపే చేసి పంపించుడే.
అక్క మీకు మళ్ళీ డాన్సరే కావాలన్నా మామూలుగా వద్దు? ఓకే, ఒక తెలుగు అమ్మాయి కావాలి అంతే, ఒక డాన్సర్ అనే కాదు.
తెలుగు అమ్మాయి లేకున్నా పర్లేదు.
పక్క రాష్ట్రమైనా పర్లేదు.
పక్క రాష్ట్రమైనా పర్లేదు, మంచి అమ్మాయి కావాలట మాస్టర్కి.
ఆ, ఏ ఏ రాష్ట్రమైనా పర్లేదు, ఉంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు.
ఉంటే చెప్పండి మీరు కూడా. సో డాన్సర్ చాలా మంచివాడు, చాలా కష్టపడతాడు, చాలా హార్డ్ వర్క్ చేస్తాడు. దేంత ఏదైనా కానీ దాన్ని అంతు చూసేదాకా వదలడు మాస్టర్ అయితే.
ఏ వద్దు.
ఆయన ఏ విషయంలోనే అంతే, ఈ విషయంలో కాదు, మ్యాక్సిమం అంతే ఉంటాడు. చాలా మంచోడు, మంచి వ్యక్తి అని చెప్పొచ్చు మాస్టరు. చాలామంది కూడా చాలా లైఫ్ ఇచ్చిండు, చాలా మందికి వర్క్ నేర్పించిండు. అయినా కానీ మాస్టర్ మాత్రం అట్లనే మిగిలిపోయిండు. సో ఇప్పటికైనా మాస్టర్ చాలా స్టేజ్కి వెళ్ళాలి, ఖత్తర్లో కానీ ఇక్కడ ఇక్కడ ఎక్కడైనా సరే మాస్టర్కి మంచి బ్రేక్ రావాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే మాస్టర్ వర్క్ తెలుసు కాబట్టి నాకు, ఆయన హార్డ్ వర్క్ తెలుసు కాబట్టి చెప్తున్నా. ఆయనతో పాటు జర్నీ చేసిన నేను కొద్ది రోజులు, సో ఆ అనుభవంతో చెప్తున్నా. మాస్టర్ ఏ విషయంలో ఏ డిసిషన్ తీసుకున్నా దాన్ని మాత్రం మ్యాక్సిమం న్యాయం చేస్తాడు, అంత హార్డ్ వర్క్ చేస్తాడు. సో అందుకనే మాస్టర్కి అయితే మంచి జరగాలి, మంచి బ్రేక్ రావాలి. So all the best master,
Thank you, thank you so much.
thank you. ఇది Bharat master video. Thank you, thank you so much, thank you for watching.